వెల్కమ్ టు సిటీ ఢిల్లీ న్యూస్ ఓయూలో నిరుద్యోగుల ఆందోళన కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడాన్ని ఖండిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో హెచ్ వన్ ఫోర్ త్రీ ఆధ్వర్యంలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా హెచ్ వన్ ఫోర్ త్రీ జిల్లా కో కన్వీనర్లు రేణుగుంట్ల శ్రీనివాస్ చెట్ల రమేష్ మాట్లాడుతూ మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం వారిని అరెస్టు చేయడం మీడియా స్వేచ్ఛను హరించడమేనని అన్నారు ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు జర్నలిస్టుపై దాడి చేసిన పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో టీయుడబ్ల్యూజే హెచ్ వన్ ఫోర్ త్రీ జిల్లా కో కన్వీనర్ రేణుకుంట్ల శ్రీనివాస్ చెట్ల రమేష్ రాజు పటేల్ అరుణ్ శ్రీనివాస్ శేఖర్ శ్యామ్ సురేష్ సిద్ధార్థ్ అభిరామ్ కుమార్ ముస్తఫా సతీష్ వినీత్ తిరుపతి నిజాం శ్రీనివాస్ మహేందర్ మనోజ్ వడ్డాల సత్యనారాయణ రమేష్ శ్రీనివాస్ సారయ్య రాము శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నుంచి మేము మంత్రాల జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం పోలీసులు శాంతి భద్రతలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్త కవరేజ్ చేయడానికి వెళ్తే తీవ్రవాదులు లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు రోడ్ ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీసు అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా వేదాలు చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఇందులో భాగంగా కవర్ఏడ్కి వెళ్ళిన జీ రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడానికి దాడి చేయడానికి హెచ్ వన్ ఫోర్త్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సమస్యలను నిత్యం వెలుగుచాటే జర్నిస్టుల పైన పోలీసుల దాడులు చాలా అమానుష చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వం కూడా జర్నలిస్టుల పా తీరును గుర్తించాలి అదేవిధంగా ఎవరైతే పోలీసు దాడి చేసిందో వాళ్ళపైన తక్షణమే చిరంజీవి స్వామిపై కూడా హెచ్ వన్ ఫోర్త్మ డిమాండ్ చేస్తున్నాం